Shri Hayagriva Jayanthi. శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవుడు ఆవిర్భవించాడు. మహావిష్ణువే అలా ఓ విశిష్ట అవతారాన్ని ధరించాడు. హయగ్రీవం అంటే గుర్రపు ముఖమని అర్థం. మెడ నుండి పైదాకా గుర్రపు ముఖంతోనూ, మెడ నుండి కింద భాగమంతా మహావిష్ణువు పోలికలతోనూ ఉండడం ఈ హయగ్రీవ అవతారం విశేషం. ఈ దేవుడిని అర్చిస్తే విద్య, తెలివితేటలు దైవ ప్రసాదంగా లభిస్తాయన్నది భక్తుల విశ్వాసం. తెల్లని దేహఛాయతో, అంతకంటే తెల్లని దుస్తులతో హయగ్రీవ స్వామి కొలువై ఉన్నట్లు ఈ స్వామి గురించి పురాణాలు వర్ణించాయి. పురాణాల ప్రకారం హయగ్రీవ స్వామి అవతారణ గాథ ఈ విధంగా ప్రచారంలో ఉంది. హయగ్రీవ స్వామి కాలానికి అందనివాడు, సృష్టికి ముందున్నవాడు. మహావిష్ణువు అవతారాలన్నీ ధర్మరక్షణ నేపథ్యంలోనే జరిగాయి. పూర్వం విచిత్రంగా హయగ్రీవుడు అనే పేరున్న ఒక రాక్షసుడు కూడా ఉండేవాడు. ఆది పరాశక్తిని గురించి తపస్సు చేసి తనకు మరణం లేకుండా వరం కోరుకున్నాడు. అమ్మ అలా కుదరదు అని చెప్పింది. హయగ్రీవుడు కొంచెం తెలివిగా ఆలోచించి గుర్రపు మెడతో ఉన్నవాడి వల్ల మాత్రమే తనకు మరణం సంభవించేలా వరం ఇవ్వమన్నాడు. మనిషి శరీరానికి గుర్రపు మెడ ఉండే జీవి సృష్టిలో ఎక్కడా ఉండదని ఆ రాక్షసుడి నమ్మకం. ఇక అప్పటి నుండి హయగ్రీవ రాక్షసుడు సర్వలోకాలను వేధించసాగాడు. దేవతలంతా ఆ సమయంలో విష్ణువుని శరణు వేడారు. విష్ణుమూర్తి చాలా కాలం పాటు నిర్విరామంగా రాక్షస సంహారం చేసి చేసి అలసిపోయాడు. ఒక రోజున ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు మీదనే తల ఆనించి నిద్రకు ఉపక్రమించాడు. ఎన్నాళ్లకు నిద్ర నుండి లేవకపోయేసరికి శివుడు దేవతలకు ఒక ఉపాయం చెప్పాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సుకు బిగించిన అల్లిత్రాడును తెంపగలిగితే ఆ కదలికలకు విష్ణువుకు మెలకువ వస్తుందని చెప్పాడు. ఆ త్రాడును కొరకగల శక్తి ఒక చెదపురుగుకు మాత్రమే ఉందని బ్రహ్మాది దేవతలకు అర్థమయ్యింది. దానికే ఆ పని అప్పగించారు. చెదపురుగు త్రాడును కొరకడంతో ధనస్సు కొన బలంగా విష్ణువు శిరస్సుకు తగిలింది. ఆ తల ఎగిరి ఎటో దూసుకు వెళ్ళింది. దానికోసం అన్ని చోట్ల వెతికారు. అయినా ఫలితం లేకపోయింది. ఇక చేసేది లేక ఆది పరాశక్తిని స్తుతించారు. ఆ అమ్మ ప్రత్యక్షమై ఏదైనా గుర్రపు మెడను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమంది. దేవతలు శిరసా వహించారు. అలా హయగ్రీవ స్వామి అవతరణ, రాక్షస సంహారం జరిగింది. దేవతలంతా ఆ స్వామిని వేద మంత్రాలతో స్తుతించారు. ఇది జరిగింది శ్రావణ పూర్ణిమ నాడు.
అప్పటి నుండి హయగ్రీవ జయంతిని జరుపుకోవడం ఆచారంగా వస్తోంది. అందుకే హయగ్రీవ ఉపాసన చేసినా, hayagriva jayanthi నాడు ఆ స్వామిని స్మరించిన జ్ఞానము, ఆనందము కలిగి సంతోషముగా ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి రోజున శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి జయంతిని జరుపుకుంటాము. స్వామివారు సమస్త విద్యలకు, జ్ఞానానికి మూల కారకులు. రాక్షసుల చేత దొంగిలింపబడిన వేదాలను హయగ్రీవ రూపంలో తిరిగి తీసుకువచ్చి బ్రహ్మకు అందించిన వేదమూర్తి, జ్ఞానమూర్తి శ్రీ హయగ్రీవ స్వామి. లలితా సహస్రనామం. మనం ప్రతిరోజు పఠించే శ్రీ లలితా సహస్రనామాలను అగస్త్య మహర్షికి ఉపదేశించింది శ్రీ హయగ్రీవ స్వామివారే. అందుకే లలితా సహస్రం చివరిలో ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ అగస్త్య సంవాదే అని ఉంటుంది. లోక కళ్యాణం కోసం స్వామివారు ఈ రహస్యమైన స్తోత్రాన్ని మనందరికీ అందించారు. హయగ్రీవ స్వామి ఆరాధన అత్యంత శక్తివంతమైనది మరియు శుభకరమైనది. ఈ ఆరాధన వలన విద్యలో వెనకబడిన విద్యార్థులకు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నవారికి మంచి ఫలితాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం లభిస్తుంది. మంచి విద్య, సద్బుద్ధి, జ్ఞానం మరియు విజ్ఞానం లభిస్తాయి. మానసిక దౌర్బల్యం ఉన్న వారికి ఉపశమనం కలుగుతుంది. ఆరాధనా విధానం. మంచి విద్య, జ్ఞానం కావాలనుకునేవారు ఈ విధంగా హయగ్రీవ స్వామిని ఆరాధించాలి. ఇంట్లో శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి చిత్రపటాన్ని ఉంచి ప్రతిరోజు పూజించాలి. ప్రతిరోజు స్వామివారి ధ్యాన శ్లోకం మరియు గాయత్రి మంత్రాన్ని పఠించాలి. మాటలు స్పష్టంగా రాని లేదా నత్తి ఉన్న పిల్లలకు హయగ్రీవ స్వామికి పూజించి తీర్థం ఇస్తే మంచి ఫలితం కల్పిస్తుంది. విద్యార్థులు హయగ్రీవ స్వామి రూపును మెడలో ధరిస్తే చాలా మంచిది. మంచి విద్య, బుద్ధి, జ్ఞానం తప్పకుండా లభిస్తాయి. మీ పిల్లలకు చిన్నప్పటి నుంచి సరస్వతి శ్లోకం, హయగ్రీవ శ్లోకం నేర్పించడం ద్వారా వారు విద్యావంతులు, బుద్ధిమంతులు మరియు గుణవంతులు అవుతారు. శ్రీ హయగ్రీవ జయంతి రోజున స్వామివారిని ఆరాధించి ధ్యానాది శ్లోకాలను పఠించడం ద్వారా అందరూ సకలాభీష్టాలు పొంది శుభాలు పొందుతారు. శ్రీ హయగ్రీవ జయంతి రోజు స్వామివారిని ఆరాధించి ధ్యాన శ్లోకాలను పఠించడం ద్వారా అందరూ సకలాభీష్టాలను పొందుతారు.